నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈరోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా కుంభరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి.
కొన్ని గ్రహాల మార్పుల కారణంగా ఈ రాశి వారికి ఈ నెల నుంచి కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఈ నెలలో మీకు ఒక అద్భుతమైన మార్పు జరిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అంటే పెద్ద ఉద్యోగంలోకి మారడం కానీ, లేదంటే ప్రమోషన్లు రావడం కానీ, మీ సాలరీ ఇంప్రూవ్మెంట్ అవుతుందని తెలియడం కానీ, లేదంటే కొత్తగా ఉద్యోగాలు రావడం కానీ ఈ నెలలో ఇలాంటి మంచి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ నెలలో కొంతమందికి కొన్ని సమస్యలు తలెత్తే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. కొన్ని రిస్క్ వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టడం ద్వారా నష్టపోయే అవకాశాలు గోచరిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి అవకాశాలు చేజారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు మానసిక ఒత్తిడి, పై అధికారుల నుంచి టెన్షన్లు ఉంటాయి. వీటి గురించి మీరు పెద్దగా టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మీరు తెలివితేటలుగా ఆలోచించి వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఆలోచనతో ముందుకు సాగడంతో మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి ఈ నెలలో జరిగే ప్రయోజనాలైతే చాలా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. లైఫ్లో మీరు ఏదైతే సాధించాలని అనుకుంటున్నారో ఈ నెల నుంచి కూడా మీ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఈ నెలలో ఈ రాశి వారికి అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరిగే అవకాశాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈ నెలలో ఈ రాశివారు ఉద్యోగంలో పదవోన్నతి పొందుతారు. అలాగే విదేశాలకు చదువు నిమిత్తం, ఉద్యోగం నిమిత్తం వెళ్ళాలి అనుకునే వారికి శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. ఆదాయం పెంచుకోవడానికి విదేశాలు వెళ్ళాలి అనుకునే ప్రయత్నాలన్నీ కూడా ఫలించే అవకాశాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. రాశివారు ఈ నెలలో దైవారాధన ఎక్కువగా చేయడం వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.